అందరికీ నమస్తే అండి, welcome to J P writings. కొంతమంది ఎవరికైనా ఒక రూపాయి సాయం చేశారనుకోండి, వెయ్యి రూపాయలు సాయం చేసామని చెప్పుకుంటారు. లేకపోతే అసలు వాళ్ళ జీవితాలు ఇలా ఉండడానికి తామే కారణం అని కూడా చెప్పుకుంటారు. కానీ కొంతమంది ఎడం చేత్తో దానం చేస్తే కుడి చేతికి తెలియనివ్వరు. అసలు ఎవరికైనా మంచి చేస్తే దాన్ని సీక్రెట్గా ఉంచి పబ్లిసిటీ చేసుకోరు. అలాంటి కేటగిరీలో మన జగనన్న వాళ్ళ ఫ్యామిలీ మొదటి ప్లేస్లో ఉంటారు ప్రపంచంలోనే. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, జగనన్న యాక్చువల్గా ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ డేటా సెంటర్ ఒకప్పుడు తన ఒప్పందం కుదుర్చుకున్న అదానీ డేటా సెంటరే అని, ఈరోజు గూగుల్ విశాఖకి రావడానికి కారణం తనే అని చెప్పాడు. కానీ ఒక అసలైన నిజం దాచేశాడు. అదేంటంటే, అసలు గూగుల్ అనే సంస్థ స్థాపించడానికే కారణం మన జగనన్న ఫ్యామిలీ. ఎలాగో తెలుసా? మన జగనన్న తాత రాజారెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన వల్లే అసలు గూగుల్ అనే సంస్థ ఈ ప్రపంచంలో స్థాపించబడి ఈరోజు ఇంత విస్తరించబడి ప్రపంచానికి ఇన్ని సేవలు చేస్తుంది. ఎలాగనేది మీకు ఇప్పుడు చెప్తాను. గూగుల్ అనే సంస్థని ఒక ఇద్దరు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించారు. వాళ్ళ పేర్లు మీరు అదే గూగుల్లో కూడా చూడొచ్చు. వాళ్ళ పేర్లు ఏంటంటే ల్యారీ పేజ్, సెర్గీ బ్రిన్ అని ఒక ఇద్దరు గూగుల్ సంస్థని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించారు. కరెక్ట్గా అదే సంవత్సరం మేలో మన రాజారెడ్డి తాత కూడా చనిపోయాడు. దానికి ముందు కరెక్ట్గా ఒక సంవత్సరం ముందు వాళ్ళు ఇండియా వచ్చి వాళ్ళిద్దరూ కూడా మన రాజారెడ్డి తాతని కలిశారు. కలిస్తే, మేము ఇలా గూగుల్ అనే ఒక సంస్థను స్థాపించబోతున్నాం, ప్రపంచం అంతటిని ఈ గూగుల్ సంస్థ శాసిస్తుంది అని చెప్తే, రాజారెడ్డి తాత పది ఎకరాలు పులివెందుల్లో ఉన్నవి అమ్మేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి, మీరు ఈ గూగుల్ సంస్థను ఎలాగైనా సరే స్థాపించండి, అయితే ఒక విషయం, మీరు ఖచ్చితంగా ఈ గూగుల్ బాగా డెవలప్ అయిన తర్వాత ఖచ్చితంగా మా ఆంధ్రప్రదేశ్కి వచ్చి దాన్ని ఇక్కడ స్థాపించాలి, దాని బ్రాంచ్ ఇక్కడ పెట్టాలి అని వాళ్ళకి చెప్పాడంట. అలా కానీ చేయకపోతే మా పులివెందుల నుంచి మా వాళ్ళు వచ్చి మిమ్మల్ని సఫా చేస్తారు అని చెప్పి కూడా బెదిరించాడంట. అలా రాజారెడ్డి చేసిన ఆర్థిక సాయంతో ఈరోజు గూగుల్ ప్రపంచవ్యాప్తంగా ఇంత డెవలప్ అయ్యి ఈరోజు విశాఖపట్నానికి కూడా రావడం జరిగింది. కానీ ఇదంతా మన జగనన్నకి తెలుసు. కానీ చెప్పాడా? చెప్పలేదు. అంత పెద్ద మేలు ప్రపంచానికి చేసినా కూడా జగనన్న ఫ్యామిలీ ఏంటంటే బయటికి చెప్పుకోరు. అది జగనన్న ఫ్యామిలీ గొప్పతనం. అంతేకాకుండా అసలు ఈరోజు గూగుల్ కంపెనీ ఉన్నదానికి గూగుల్ కంపెనీలో రాజారెడ్డి తాత కానీ షేర్ తీసుకుని ఉంటే ఈరోజు అసలు జగనన్న పరిస్థితి వేరే రకంగా ఉండేది. అసలు ప్రపంచ కుబేరుల్లోనే మొదటివాడిగా ఉండేవాడు. కానీ బ్యాడ్ లక్, వాళ్ళు ఏంటంటే చేసింది చెప్పుకోరు, చేసిన దాంట్లో పార్ట్నర్షిప్ తీసుకోరు. గూగుల్ ఈ రోజు ఇలా ఉండడానికి కారణం మాత్రమే కాకుండా అసలు హైదరాబాద్ ఈ రోజు ఇలా ఉండడానికి కారణం కూడా మన రాజారెడ్డి తాత ఫ్యామిలీనే. అది ఎలాగంటే, చంద్రబాబు నాయుడు బిల్ గేట్స్ని కలిసి మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్ తీసుకొచ్చాడు. పాపం అందరి చుట్టూ తిరిగి సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్ని హైదరాబాద్ రావడానికి కారణం అయ్యాడు. ఈ రోజు హైదరాబాద్ అలా ఉండడానికి, IT హబ్గా మారడానికి చంద్రబాబు నాయుడే కారణం అని చెప్పుకుంటాడు. కానీ యాక్చువల్గా జరిగిన విషయం వేరే. అసలు మన రాజారెడ్డి ఫ్యామిలీ గురించి తెలుసు కదా, ఎలాంటి ఫ్యాక్షన్ ఫ్యామిలీయో తెలుసు కదా. ఈ ఫ్యాక్షనిస్టులంతా కూడా ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్స్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కళ్ళు ఒక్కో చోటకి వెళ్ళి, బిల్ గేట్స్ దగ్గరికి వెళ్ళి, ఇన్ఫోసిస్కి వెళ్ళి, విప్రోకి వెళ్ళి, డెల్కి వెళ్ళి, డెలాయిట్కి వెళ్ళి ఆ ఓనర్స్ని, ఆ డైరెక్టర్స్ని, ఆ సిఇఓలందరినీ కలిసి, ఈ ఫ్యాక్షన్ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ స్టైల్లో కలిసి వాళ్ళని బెదిరించి, మీరు కానీ వచ్చి హైదరాబాద్లో కంపెనీలు పెట్టలేదా మీకు ఇదే ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి వాళ్ళని బెదిరించడం వల్ల వాళ్ళంతా కూడా హైదరాబాద్ వచ్చి ఈరోజు అక్కడ కంపెనీలు పెట్టి హైదరాబాద్ IT ఏరియాని అంత డెవలప్ చేసి హైదరాబాద్ ఈరోజు అలా ఉండడానికి వాళ్ళు కారణమయ్యారు. ఇప్పుడు ఇవన్నీ జగనన్న చెప్తాడా? చెప్పడు, చెప్పలేడు. కానీ జగనన్న ఒక చెడ్డవాడి కింద, ఒక స్కామర్ కింద, ఒక దుర్మార్గుడి కింద అందరికీ ప్రొజెక్ట్ అవుతున్నారు. కానీ వాళ్ళు చేసిన మేలు ఎంత ఉంది ప్రపంచానికి, అది బయటకు చెప్పుకోలేకపోతున్నారు. అసలు జగనన్న, జగనన్న ఫ్యామిలీ ప్రజలకు ఎంత మంచి చేస్తున్నారో చెప్పుకోకపోవడం వల్ల ఈ సమస్య అంతా వస్తుంది. వాళ్ళు పోనీ బెదిరించి తెచ్చారా, భయపెట్టి తెచ్చారా, ఏదైనా తెచ్చారా లేదా, వాళ్ళ వల్లే కదా. కానీ పైకి ఆ విషయం చెప్పుకోవట్లేదు. గూగుల్ ఈరోజు ఆఫ్టర్ ఆల్ మన రాజారెడ్డి తాత ఓ పది ఎకరాలు అమ్మి ఆ ఇచ్చిన డబ్బు సాయంతో ఈరోజు గూగుల్ ఆ స్థాయిలో ఉంది. ఈరోజు మరి వైజాగ్ గూగుల్ వచ్చిందంటే రాజారెడ్డి వాళ్ళు వచ్చినట్టే కదా, అవునా కదా? ఈరోజు హైదరాబాద్లో అన్ని IT పరిశ్రమలు వచ్చినాయంటే అవన్నీ మన పులివెందుల ఫ్యాక్షనిస్టుల వల్ల వచ్చినాయే కదా, వాళ్ళు బెదిరించడం వల్ల వచ్చినాయే కదా. ఏదన్నా ఫైనల్గా మంచే కదా జరిగింది. సో ఇదంతా కూడా ప్రపంచం ఎక్కడా కూడా గుర్తించట్లేదు. ఎంతసేపు జగనన్నని అవినీతిపరుడు, ప్రజల సొమ్ము దోచేశాడు, తండ్రి అధికారంలో ఉన్నప్పుడే లక్ష కోట్లు దోచేశాడు, ఇప్పుడు అధికారంలో డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకెంత దోచేసి ఉంటాడో అని అందరూ అనుకుంటున్నారు. కానీ దాని వెనక కూడా జగనన్న మంచితనం చాలా ఉంది. ఆ విషయం ఎవరికి తెలియట్లేదు. ఇప్పుడు జనం దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు ఎక్కడ అనవసరంగా ఖర్చు పెట్టేస్తారో, తాగి తందనాలు తొక్కేస్తారో, అవి ఇవి కొనేసి దుబారా చేసి జలసాలు ఎక్కడ చేస్తారో అని చెప్పి జనం దగ్గర దోచుకుని జగనన్న డబ్బులు తన దగ్గర దాచుకుంటున్నాడు. ఈ విషయం ఎవరైనా ఆలోచిస్తున్నారా? జగనన్న చేసేదంతా ప్రజల మంచి కోసమే కదా, ప్రజల శ్రేయస్సు కోసమే కదా. వాళ్ళు దుబారా చేయకుండా, వాళ్ళు అనవసరంగా ఖర్చు పెట్టేయకుండా, వాళ్ళు డబ్బులు ఎక్కడ పాడు చేస్తారో అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి దోచుకుని తన దగ్గర దాస్తున్నారు. తప్పేంటి దీంట్లో? దీంట్లో ఏమైనా తప్పుందా చెప్పండి. ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, వైజాగ్కి గూగుల్ తీసుకొచ్చింది జగనన్న అయితే అసలు ఆ గూగుల్ కంపెనీ స్థాపించడానికి కారణం ఆ ఫౌండర్స్ కంటే ముందు మన రాజారెడ్డి తాత. తర్వాత హైదరాబాద్ ఈరోజు అలా ఉందంటే దానికి కారణం మన జగనన్న ఫ్యామిలీ. రేపొద్దున్న ఆంధ్రప్రదేశ్లో జరిగే అభివృద్ధి కావచ్చు, వైజాగ్ పరిస్థితి కావచ్చు, ఏదైనా కూడా అంతా మన జగనన్న చొరవే. ఇప్పుడు వైజాగ్లో తర్వాత తర్వాత రాబోయే కంపెనీలు కానీ ఇవన్నీ కూడా వాటి వెనకాల ఖచ్చితంగా జగనన్న కృషి, పట్టుదల, బెదిరింపులు ఇవన్నీ ఏవో ఒకటి ఉంటాయి.